ఐదు ఫైళ్లపై సంతకాలు పెట్టబోతున్నారు. ప్రజల భాగస్వామ్యము ప్రభుత్వంలో ఉండాలని గుడ్ సైన్ ఇవ్వబోతున్నారు ఐదేళ్ళు.
చెప్తారు కదా, అన్ని చూస్తారు కదా, మీరు అన్ని చెప్పాల్సిన లేదు. భోంచేయ ముందు రుచి ఎందుకు కాదు. నేను ఒకటే చెప్పా, వన్ పాయింట్ ఓ చూశారు, టూ పాయింట్ ఓ చూశారు, త్రీ పాయింట్ ఓ చూశారు, ఫోర్ పాయింట్ ఓకి వచ్చాను ఇప్పుడు. ఇప్పుడు మీరు చూడబోతారు. ఇప్పుడు అందుకే అందరికి అప్పీల్ చేస్తున్న ఆఫీసర్లు కూడా, ఎంప్లాయీస్ కూడా అప్పీల్ చేస్తున్నా, రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, నష్టపోయాం, ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి, అందరూ కూడా కలిసి పనిచేద్దాం, ముందుకు. Thank you.
ఐదు ఫైళ్లపై సంతకాలు పెట్టబోతున్నారు. ప్రజల భాగస్వామ్యము ప్రభుత్వంలో ఉండాలని గుడ్ సైన్ ఇవ్వబోతున్నారు ఐదేళ్ళు.
చెప్తారు కదా, అన్ని చూస్తారు కదా, మీరు అన్ని చెప్పాల్సిన లేదు. భోంచేయ ముందు రుచి ఎందుకు కాదు. నేను ఒకటే చెప్పా, వన్ పాయింట్ ఓ చూశారు, టూ పాయింట్ ఓ చూశారు, త్రీ పాయింట్ ఓ చూశారు, ఫోర్ పాయింట్ ఓకి వచ్చాను ఇప్పుడు. ఇప్పుడు మీరు చూడబోతారు. ఇప్పుడు అందుకే అందరికి అప్పీల్ చేస్తున్న ఆఫీసర్లు కూడా, ఎంప్లాయీస్ కూడా అప్పీల్ చేస్తున్నా, రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, నష్టపోయాం, ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి, అందరూ కూడా కలిసి పనిచేద్దాం, ముందుకు. Thank you.
All the best.